ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు పార్లమెంటు ఆమోదం లభించింది. నిన్న లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందగా ఇవాళ రాజ్యసభలో ఆమోదం లభించింది. కేంద్ర ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ రాజ్యసభలో promotion and regulation of online gaming bill రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టారు. విపక్ష సభ్యుల నిరసనల మధ్య ఎటువంటి చర్చ జరగకుండానే మూజువాణి ఓటుతో బిల్లును ఆమోదించారు. ఈ బిల్లును రాష్ట్రపతి వద్దకు పంపనున్నారు. రాష్ట్రపతి ఆమోదం లభిస్తే బిల్లు చట్టరూపం దాల్చనుంది. నిబంధనల్ని ఉల్లంఘించి నగదుతో కూడిన ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి రూపాయల వరకు జరిమానా విధిస్తారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా ఈ బిల్లును రూపొందించారు. ఈ బిల్లు పోకర్, రమ్మీ, ఇతర కార్డు గేములు, ఆన్లైన్ లాటరీలు సహా అన్ని రకాల ఆన్లైన్ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ వంటి కార్యకలాపాలను నిషేధిస్తోంది. ఈ బిల్లును ఆమోదించిన తర్వాత రాజ్యసభ నిరవధికంగా వాయిదా పడింది.